అందరికీ నమస్కారం. ఈ మధ్య కాలంలో క్రైస్తవుల పైన దాడులు విపరీతంగా పెరుగుతున్నాయి. ఒరిస్సా రాష్ట్రంలో ఒక పాస్టర్ పైన కొంతమంది మతోన్మాద మూక దాడి చేసి అవమానపరిచి, హింసించి, దూషించి బలవంతంగా ఆవు పేడను తినిపించిన సంఘటన ప్రపంచాన్ని ఆశ్చర్యపరిచింది. ప్రపంచ మీడియా ప్రశ్నించింది భారతదేశంలో ఏం జరుగుతుందని. కానీ మన దేశంలో ఉన్న నాయకులు ఇదేవి పట్టనట్టుగా, ఏవి జరగనట్టుగా, అసలు మా దృష్టికే రానట్టుగా మౌనంగా ఉన్నారు. కాపలా కుక్కలాగా ఉంటా అన్న పెద్ద మనిషి ఇప్పుడు ఏది జరగనట్లుగా నటిస్తున్నాడు. ఎందుకు? ఇవి జరిగితే బాగుండు అని కోరుకుంటున్నారా, లేదా ఇంకా పెరగాలని ఆశిస్తున్నారా తెలియదు. చూద్దాం జరగబోయే పరిస్థితులు ఎలా ఉంటాయో. కానీ అసలు ఎందుకు క్రైస్తవుల పైన దాడులు పెరుగుతున్నాయి అనే దానిని ఒకసారి మనం ఆలోచన చేద్దాం. ఉత్తరప్రదేశ్లో కొన్ని వందల మంది పాస్టర్ల పైన అన్యాయంగా కేసులు పెట్టి జైళ్లలో బెయిల్ రాకుండా ఉంచారు. ఛత్తీస్గఢ్లో పదహారు మంది కుటుంబ సభ్యులను గ్రామం నుండి బహిష్కరించారు. ఏం ఎందుకు? వాళ్ళు ఏం తప్పు చేశారు? వాళ్ళు కానికూడని చెయ్యకూడని పని ఏమైనా చేశారా? కాదు. వాళ్ళు చేసిందల్లా క్రైస్తవ్యాన్ని స్వీకరించారు, అంతే. ఎందుకు ప్రజల్లో ఇంత ఉన్మాదం పెరిగిపోతుంది? ఎదుటి వ్యక్తి తనకిష్టం వచ్చిన మతానికి వెళ్తే ఇతడికేమి నొప్పి, ఇబ్బంది, దాన్ని ఎందుకు సహించలేకపోతున్నాం? అసలు ఈ దేశాన్ని పట్టి పీడిస్తున్న సమస్యలు ఎన్ని లేవు, ఇవి కాదని దీని మీదనే ఎందుకు ప్రభుత్వం పనిచేస్తుంది? మిత్రులారా, అక్కడెక్కడో ఉత్తర భారతదేశం కాదు, మన తెలుగు రాష్ట్రంలో వనపర్తిలో ఒక పాస్టర్ పైన చర్చి మీదకి మతోన్మాద మూక వెళ్ళి దాడి చేసింది. చిత్రంగా వీళ్ళు ఎవరో తాగుబోతులు, ఆకతాయి వాళ్ళు, ప్రచారం కొరకో ప్రకటనల కొరకో ఇలా చేశారు కాదు. వాళ్ళు వాళ్ళు విచిత్రంగా ఒక శివమాల ధరించిన, శివమాల అనుకుంటా బహుశా, ఆ మాల ధరించినటువంటి మతోన్మాదులు. అసలు ఆ మాల ధరించినప్పుడు ఎలా ప్రవర్తిస్తారు? ఎదుటి వ్యక్తిని స్వామి అని సంబోధిస్తూ వాళ్ళు కూడా ఇతన్ని తిరిగి స్వామి అనే సంబోధించే ఒక గౌరవప్రదంగా అందరూ గౌరవించినటువంటి వ్యక్తులు కదా. ఏమైంది ఇప్పుడు? అసలు భక్తి పెరుగుతుందా, విద్వేషం పెరుగుతుందా? భక్తిలో, భక్తి ద్వారా మనలో కోపము, అశాంతి ఇవి తగ్గిపోయి శాంతి, సహనము, ప్రేమ పెరగాల్సింది పోయి ఇప్పుడు విపరీతంగా దౌర్జన్యాలు, దాష్టికాలు, మతోన్మాదాలు పెరుగుతున్నాయి. ఏంటి ఈ భక్తిలో? ఇది ఏ రకమైన భక్తి? అసలు ఎందుకు ఇలా జరుగుతుంది? బహుశా నేను అనుకుంటున్నాను, భారతదేశాన్ని మూడు వందల సంవత్సరాలు ఇస్లాం పరిపాలించి, రెండు వందల సంవత్సరాలు బ్రిటిష్ బ్రిటిష్ వాళ్ళు, వాళ్ళు బ్రిటిష్ క్రైస్తవ పాలన ఏం కాదు, అది బ్రిటిష్ పాలన. అఫ్ కోర్స్ వాళ్ళు క్రైస్తవులు. అప్పుడు కూడా ఈ దేశంలో ఉన్న హిందువులకి ఏ ప్రమాదం జరగలేదు. మూడు వందల సంవత్సరాలు ముస్లింలు పరిపాలించినప్పుడు ఈ దేశానికి ఏ ప్రమాదం రాలేదు, ఈ మతానికి, ఈ ధర్మానికి ఏ ప్రమాదం రాలేదు. కానీ ఇప్పుడు ఎందుకు? పైగా ఇప్పుడు ఏమనుకుంటున్నాం మనం? హిందూ మతం చాలా బలంగా ఉంది అనుకుంటున్నాం కదా, విశ్వగురు స్థానానికి హిందూ మతం వెళ్ళింది అనుకుంటున్నాం కదా. మరి అలాంటప్పుడు ఎందుకు దాడులు జరుగుతున్నాయి? మతం బలంగా ఉంది అనుకుంటే దాడులు ఎందుకు జరుగుతున్నాయి? బలవంతుడు ఎప్పుడైనా దాడి చేస్తాడా? బలవంతుడు న్యాయంగా చట్టరీత్యా ఎదుర్కొంటాడు కదా. దాడి ఎవరు చేస్తాడు? చేతకాని వాడు, ముఖాముఖిగా ఎదుర్కోలేని వాడు, న్యాయంగా ఎదుర్కోలేని వాడు, వీడు దాడులు చేస్తాడు. ఒకరిని పట్టుకొని వంద మంది చేసే దాడి ఏంటిది? ఇది ఆటవిక రాజ్యం, తిరోగమనం చెందుతుంది ఈ దేశం.
మిత్రులారా, ఒకసారి ఈ దాడులు ఎందుకు జరుగుతున్నాయనే దానికి నేను ఒక జర్నలిస్ట్గా నాకున్న సమాజం పైన ఉన్నటువంటి అవగాహనను బట్టి మూడు విషయాలు నాకు అర్థమవుతున్నాయి. బహుశా నేను అనుకుంటున్నాను ఏంటంటే, ఎప్పుడైతే బీజేపీ అధికారంలోకి వచ్చిందో వివిధ పార్టీల్లో ఉన్నటువంటి అవినీతి పరులు, అవినీతి మచ్చలు, లేకపోతే అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్న నాయకులు, బ్యాంకుల్లో లోన్లు తీసుకుని కట్టని డిఫాల్టర్లు, వీళ్ళందరూ బీజేపీ పార్టీలో మునిగి పునీతులయ్యారు. బహుశా నేను అనుకుంటా, ఎప్పుడైతే బీజేపీ అధికారంలోకి వచ్చిందో హిందూ మతం అధికారంలోకి వచ్చినట్లుగా భావించి ఇక క్రైస్తవులు, ముస్లింలు కూడా వాళ్ళందరూ కూడా వచ్చి ఈ హిందూ మతంలో మునిగి పునీతులు అవుతారని ఆశించినట్లున్నారు. అది జరగలేదు. అది జరగకపోగా హిందూ మతం బలహీనపడుతుంది. అసలు ఈ దాడులు జరగడానికి కారణము హిందూ మతం బలహీనపడటమే కారణం. హిందూ మతం ప్రమాదంలో ఉంది సుమా. Yes, Hindu religion is in danger. ఎందుకో ఒక మూడు మాటలు చెప్తాను, మీరు గ్రహించండి. మొట్టమొదటి డేంజర్, మొట్టమొదటి ప్రమాదం ఎదుర్కొంటున్న సవాల్ ఏంటంటే, హిందూ మతానికి బ్రాహ్మణత్వం అనేది ప్రధానమైనటువంటి సమస్య. బ్రాహ్మణులే దీనికి గుత్తాధిపత్యం, దాని యొక్క రాయల్టీ వాళ్ళే ఎంజాయ్ చేస్తారు. దీని యొక్క హిందూ మతం ద్వారా వచ్చినటువంటి రాయల్టీ, ఆధిక్యతలు, అవకాశాలు, సౌకర్యాలు అన్నిటికీ బ్రాహ్మణుడు వాడు వారసుడు. ఇక మిగిలిన వాళ్ళందరూ బానిసలు, మిగిలిన వాళ్ళందరూ సేవకులు. ఇది ఒక విధంగా హిందూ మతానికి బలము, బలహీనత కూడా. హిందూ మతం ఇంత స్ట్రాంగ్గా ఉండడానికి కారణము ఆ బ్రాహ్మణత్వమే కారణము. హిందూ మతం బలహీనపడడానికి కూడా కారణము బ్రాహ్మణత్వమే. ఎందుకంటే అప్పుడెప్పుడు నువ్వు ఆ బ్రాహ్మణత్వాన్ని నూరిపోస్తే అందరికీ నచ్చింది, పాటించారు, ఒప్పుకున్నారు. కానీ ఇప్పుడు ఆ బ్రాహ్మణ ఆధిక్యతను ఎవరు సహించే స్థితిలో లేరు, ఎవరు ఒప్పుకోరు. బ్రాహ్మణుడు సమస్తము దైవాధీనం, దైవం మంత్రాధీనం, మంత్రం బ్రాహ్మణాధీనం అని అంటే ఆ రోజుల్లో ఒప్పుకున్నారు, ఈ రోజుల్లో ఎవరు ఒప్పుకోరు. మామూలుగా జనజీవనంలో పనిచేసే స్థలాల్లో జీవించే దగ్గర మనకు బ్రాహ్మణులకు మనకు చూస్తే అలాంటి దైవత్వం ఆయనలో ఏం లేదు, మనలో లేనిది ఆయన దగ్గర ఉన్నది లేదు. ఇది మనకు అర్థమవుతుంది. ఇది బ్రాహ్మణత్వం అనేది, బ్రాహ్మణ ఆధిక్యత అనేది, బ్రాహ్మణ రిజర్వేషన్ అనేది ఈ యొక్క మతానికి చాలా ప్రమాదము. ఎక్కడ చూసినా బ్రాహ్మణులే పూజారులు ఉంటారు. పూర్వము భారతదేశంలో ప్రాచీన కాలం యొక్క శాసనాలు దొరికాయి యాభై తొమ్మిది. ఈ యాభై తొమ్మిది శాసనాలలో యాభై ఆరు శాసనాలు ఏమున్నాయో తెలుసా? బ్రాహ్మణులకు అగ్రహారాలు, ఆ భూములు ఇవ్వడం మీదనే ఉన్నాయి. ఇదే మన భారతదేశం. అత్యంత ప్రాచీనమైనటువంటి శాసనాలు నువ్వు తీస్తే అందులో యాభై తొమ్మిది దొరికితే యాభై ఆరు కూడా ఈ అగ్రహారాలు బ్రాహ్మణులకు పంచిపెట్టడం తప్ప ఇంకో శాసనం లేదు. మనకు అర్థమవుతుందా? ఈ బ్రాహ్మణ ఆధిక్యత ఈ మతానికి ఇప్పుడు పట్టినటువంటి ఒక సమస్య, సవాల్. ఇక రెండో సమస్య ఏంటంటే, ఈ మోడర్న్ సైన్స్ తోటి, ఆధునిక శాస్త్రీయ విజ్ఞానంతో హిందూ మతం కాంట్రడిక్ట్ అవుతుంది, విభేదిస్తుంది, పొసగట్లేదు, కన్ఫ్రంటేషన్ కావట్లేదు, సాధ్యపడట్లేదు. అది చాలా ఇబ్బందికి గురి చేస్తుంది. ఎందుకంటే సైన్స్ ఏమో ఒకటి చెప్తుంది, భూమి గోళాకారంగా శూన్యంగా తిరుగుతుందని, కానీ మతం ఒకటి చెప్తుంది భూమి తాబేల మీద ఉన్నదని. ఎలా నమ్ముతారు? ఎలా సాధ్యమవుతుంది? చంద్రుడు నవ్వాడంటావు, ఎక్కడ చంద్రుడు? ఒక మట్టిగడ్డ. సూర్యుడిని రాహుకేతులు మింగారంటావు, ఏది? సూర్యుడిని మింగే రాహుకేతులు లేరు, సూర్యుడు అనే పెద్ద నక్షత్రం. మరి ఈ యొక్క సైన్స్కి, ఈ యొక్క హిందూ మతానికి పొసగక హిందూ మతం బలహీనపడుతుంది. ఇది రెండవ సమస్య. ఇక మూడవ ప్రధానమైన, అత్యంత క్లిష్టమైన, అత్యంత ప్రధానమైనటువంటి సమస్య దళితవాదం. దళితులు ఏమంటున్నారంటే, ఆర్యులు, రాముడు ఆర్యుడు, ఆయన ఉత్తర భారతదేశం నుండి వచ్చాడు, మేము ద్రవిడ దేశం వాళ్ళం, రావణాసురుడు ద్రవిడ దేశం వాడు, మా దేశం ఎంతో సస్యశ్యామలంగా అభివృద్ధి చెందింది, మా ప్రాంతంలో అందరం బాగున్నాం, మా దగ్గర కుల వ్యవస్థ లేకుండే, ఈ ఆర్యులు వచ్చిన తర్వాత మాకు కుల వ్యవస్థ వచ్చింది, అన్యాయంగా రావణాసురుడిని చంపారు, ఇదంతా ఇది ఒక కుట్రపూరితమైనటువంటి, ఇది ఒక సాహితీపరమైనటువంటి, సంస్కృతిపరమైనటువంటి దాడి. ఆ విధంగా ఓడిపోయినటువంటి వాళ్ళనే పంచములు చేశారు, అలా ఓడిపోయిన వారిని వంటరాని వాళ్ళుగా చేశారు, ఊరికి దూరంగా పెట్టారు. యాక్చువల్గా మేము అన్యాయానికి గురయ్యాము, నీతి న్యాయంగా ఉన్నటువంటి పరిపాలన మాది అని చెప్పి ఇప్పుడు దళితులు అందరూ అంటున్నారని నేను అనట్లే, కానీ నమ్ముతున్నారు. అంబేద్కర్ చెప్పాడు, జ్యోతిరావు పూలే చెప్పాడు, కాన్షీరావు చెప్పాడు, వాళ్ళకి అర్థమైంది. సో దళితవాదం బలపడుతుందో హిందూ మతం బలహీనపడుతుంది. హిందూ మతం ఎదుర్కొంటున్న మూడు ప్రధానమైన సమస్యలు ఇవే. ఒకటి బ్రాహ్మణత్వం. అంటే బ్రాహ్మణత్వం అనగానే బ్రాహ్మణులందరూ చెడ్డవాళ్ళు అని నేను అంటున్నానని మీరు భావించకూడదు, అది తప్పు, నేను అలా అనలేదు. వాస్తవంగా ఈ బ్రాహ్మణులు చెప్పినటువంటి అత్యంత పాశవికమైన విషయాలు అసలు ఈనాడున్న బ్రాహ్మణులు ఎవరు అంగీకరించరు, వాటిని అమలు చేయాలని కూడా కోరుకోరు. కానీ ఇవి మతంలో ఉండడానికి కారణం ఆనాడు ఉన్నటువంటి బ్రాహ్మణులు ఆనాడు రాసినటువంటి ఆ బ్రాహ్మణ ఆధిక్యత ఏదైతే ఉందో అది ఇంకా కొనసాగుతుంది. బ్రాహ్మణులు దీనికి కారకులు కాదు ఇప్పుడున్న వాళ్ళు. కానీ బ్రాహ్మణత్వం అనేది హిందూ మతాన్ని ఎదుర్కొంటున్నటువంటి ప్రధానమైన సమస్య. ఈ మధ్యకాలంలో కొంతమంది భక్తి పెరుగుతుంది. అడిగాను కొంతమందిని, అవును మీరు బాగా హిందూ మతంలో ఉన్నారు, సంతోషం, మీ ఇంట్లోనే గుళ్ళు కట్టుకున్నారు, మీ ఇంట్లోనే అన్ని పూజలు, గల్లీ గల్లీకి రెండు మూడు గణేష్ విగ్రహాలు పెడుతున్నారు కదా, మరి అక్కడ పూజ చేయడానికి మీ కులంలోనే ఒకరిని పెట్టొచ్చు కదా, బ్రాహ్మణుడే రావాలి ఎందుకు? అదే మీరు క్రిస్టియానిటీ చూడండి, కే పాల్ ఎక్కడోడు? మీరందరూ అంటరానోడు అన్నోడే కదా, శూద్రుడి కింద భావించినోడే, హిందువులందరూ శూద్రుడిగా భావించిన ఆయన ఈరోజు అమెరికా వైట్ హౌస్ లో మొన్న చేసినటువంటి ప్రసంగం మీరు చూసారు. అంటే బ్రాహ్మణత్వం ఎదుర్కొంటారు. అసలు హిందూ మతం అనకూడదు, ఇది బ్రాహ్మణ మతం అనాలి. సరే, హిందూ మతం అన్నా కూడా ఈ హిందూ మతం ఎదుర్కొంటున్న ప్రధానమైన సమస్య బ్రాహ్మణత్వం. రెండవ సమస్య అడ్వాన్స్ సైన్స్ తోటి విభేదించడం. సైన్స్కి హిందూ మతం వ్యతిరేకం. అయితే మొత్తము అశాస్త్రీయమని నేను అనట్లేదు సుమా. హిందూ మతంలో ఉన్న రచనలు, పుస్తకాలు అన్నీ అశాస్త్రీయమైనవి, శాస్త్ర విరుద్ధమైనవి నేను అనట్లేదు, అనలేదు కూడా, అనను కూడా.
కొన్ని మంచివి ఉన్నాయి, కొన్ని సత్యమైనవి ఉన్నాయి, కొన్ని అద్భుతమైనవి ఉన్నాయి, కొన్ని నీతియుక్తమైనవి ఉన్నాయి. అవన్నీ ప్రపంచానికి చెప్పాలి, అవన్నీ మన కోసమే, అవి చదువుకోవాలి, వాటిని మనం స్వీకరిద్దాం, దాంట్లో మనకి ఇబ్బంది లేదు. కానీ కొన్ని అశాస్త్రీయమైనవి కూడా ఉన్నాయి. మూడోది దళితవాదం, అత్యంత ప్రాముఖ్యమైనది. అసలు వాస్తవాన్ని చెప్పాలంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ తాను రాసిన రాజ్యాంగం ద్వారా, తాను చేసిన రచనల ద్వారా అసలు హిందూ మతం అనే స్పిరిట్నే చంపేశాడు ఆయన. హిందూ మతంలో ఉన్నటువంటి ఆధిక్యతలు ఏమీ లేకుండా ఒక విధంగా హిందూ మతం చనిపోయింది. ఇప్పుడు ఉన్నదంతా కేవలం దాని నీడ మాత్రమే. ఆ నీడనే ఇప్పుడు భయపెడుతుంది. ఆ నీడనే మళ్ళీ ప్రాణం పోయడం కోసం కొన్ని శక్తులు పనిచేస్తున్నాయి. సాధ్యమవుతుందా ఇది? ఇది సాధ్యమా? ఆ రోజుల్లో నువ్వు ఎప్పుడో దళితులను ఊరికి దూరంగా ఉంచి అంటరాని వాడివని చదివించకుండా, అన్నం పెట్టకుండా, పనివ్వకుండా, వస్త్రాలు లేకుండా అవమానకరంగా నువ్వు మాట్లాడితే నడిచింది. ఈరోజు ఈరోజు ఆ విధంగా మళ్ళీ మనుధర్మ శాస్త్రం కిందికి వచ్చి మళ్ళీ బ్రాహ్మణుని కాళ్ళ కింద బ్రతకడానికి దళితులు ఏమైనా ఆత్మగౌరవం లేని వల్ల అంబేద్కర్ ఇచ్చినటువంటి చైతన్యం, ఎవరైనా బ్రాహ్మణత్వం గొప్పది అని అనే దళితులు కూడా ఉన్నారు, లేకపోలేదు. అజ్ఞానంలో ఉన్నంత వరకు అంటారు. జ్ఞానం ఒక్కసారి రాగానే వాడికి అర్థమవగానే వాడి యొక్క దారి వాడు చూసుకుంటాడు. ఆ విధంగా హిందూ మతం మూడు ప్రధానమైనటువంటి ఛాలెంజెస్ ఎదుర్కొంటుంది. దానికి ఏం చేయాలని నేను చెప్పాల్సిన అవసరం లేదు, చేయొచ్చు. ఒక విధంగా నేను కూడా హిందూనే, హిందూ మతం బాగుండాలని కోరుకునే వ్యక్తిని, హిందూ మతాన్ని ఒక ఉన్నత దశలో చూడాలని కోరుకుంటున్నాను, తప్పేం లేదు. అలా ఉండాలంటే ఒక సంస్కరణ చేసుకోవాలి. ఒకప్పుడు జరిగింది కదా, అప్పట్లో ఆ టైంలో ఒక సంస్కరణ కూడా జరిగింది. అంతకుముందు బ్రాహ్మణ మతం రక్త ప్రోక్షణ అనేది, దేవుడి దగ్గరికి వెళ్ళడానికి రక్త ప్రోక్షణ అవసరము, బలులు చేసేవాళ్ళు, వాటిని జరిపించేవాళ్ళు. కానీ గౌతమ బుద్ధుడి యొక్క బోధకు సంస్కరించుకొని ఈ మతంలో కూడా జీవహింస లేదు అని ఏ విధంగా సంస్కరణ చేసుకున్నారో ఇప్పుడు మరో సంస్కరణ చేసుకుంటే సరిపోయి. బ్రాహ్మణుడు గొప్పేం కాదు, వాడు మనిషే. శాస్త్రీయమైనవేవి ఇప్పుడు మనం పాటించకూడదు, శాస్త్రీయమైనవే మన హిందూ మతము, లేదా ఇవన్నీ కూడా శాస్త్రీయమైనవి స్వీకరిద్దాం, అశాస్త్రీయంగా ఉన్న వాటిని హిందూ మతం నుంచి వాటిని వేరు చేద్దాం అనుకుంటే అయిపోయి. దళితుల వాడు తక్కువ కాదు, వాడు ఉత్పత్తిలో ఉన్నవాడు, వాడి దేశానికి వెన్నుముక, వాడు గొప్పవాడు, వాడు గౌరవింపబడాల్సిన వాడు అని గనక నువ్వు దళితుల గురించి ఓ పుస్తకం రాసేస్తే, ఓ సంస్కరణ చేస్తే అందరూ సమానమే అని గనక నువ్వు చెప్పి ఆచరణలు చూపిస్తే మళ్ళీ హిందూ మతం పునర్వైభవం వస్తుంది. మళ్ళీ హిందూ మతం ప్రపంచానికి అప్పుడు విశ్వగురువు అవుతుంది, ఇప్పుడు కాదు. ఈ దేశంలోనే కాదు. నువ్వు విశ్వగురువు ఎక్కడ? భారతదేశం గురువు ఎక్కడైతే ఏది? అంబేద్కర్ చెప్పు ఒక పాఠం, ఒక అంబేద్కర్ నువ్వు మార్చి చూపి. ఇంపాసిబుల్. తలకాయలో బుర్రున్న ఎవడు కూడా హిందూ మతాన్ని అంగీకరించాడు. మిత్రులారా, హిందూ మతం బాగుండాలని కోరుకుంటూ, హిందూ మతం ఎదుర్కొంటున్న సమస్యలకు పరిష్కారం ఆలోచించుకుంటూ ముందుకెళ్లాలని కోరుకుంటూ, అయితే దాడుల వలన హిందూ మతం వృద్ధిలోనికి రాదు. హిందూ మతానికి ప్రమాదం ఇస్లాం ద్వారానో క్రైస్తవం ద్వారానో కాదు. బహిరంగంగా ఉన్న శక్తుల ద్వారా హిందూ మతానికి ప్రమాదం లేదు, కానీ అంతర్గతంగా ఉన్న శక్తుల ద్వారా హిందూ మతం సర్వనాశనం అవుతుంది. ఆ అంతర్గత సమస్యలే ఇవి, వీటిని పరిష్కరించుకోండి. ఈ దాడులు చేయడం ద్వారా ఏమీ జరగదు. కొంతమంది భయపెడతావేమో, కానీ ఇంత పేడ తినిపించావు కదా, ఇంత ఊర్లో నుంచి వెలివేశావు కదా, ఏ వాళ్ళు ఎందుకు మతం మారలేదు? అవునా, ఇప్పుడు ఈ ధర్మంలో కోసం ఎందుకు రాలేదు? నువ్వు ప్రాణం తీసినా ఎవరు మతం మారరు. అది హిందువులైనా, ముస్లింలైనా, క్రైస్తవులైనా. తన అభిమాన మతాన్ని ఎవరు వదులుకోరు. ప్రలోభ పెట్టడం కావచ్చు, ఆశ చూపటం కావచ్చు, భయపెట్టడం కావచ్చు, వేటి ద్వారా జరగదు, జరగదు, జరగలేదు. అందుకోసమే బలవంత మత మార్పులు జరగవు, జరగలేదు, జరుగుతున్నాయి అనేది అబద్ధం, అది అసాధ్యము అని చెప్తున్నాను. అయితే మరి హిందూ మతం పెరగాలంటే ఈ మూడు సంస్కరణలు చేసుకోండి, మీ ఇష్టం. లేదు ఇలాగే ఉంటుంది అనుకుంటే అలాగే మునిగిపోతుంది, టైటానిక్ షిప్ లాగా మునిగిపోతుంది. టైటానిక్ ఎలా మునిగిపోయిందో హిందూ మతం కూడా మునిగిపోతుంది. దేశమంతా పరిపాలించిన బౌద్ధ మతం మునిగిపోలేదా? అలాగే హిందూ మతం కూడా మునిగిపోతుంది. లేదు మునిగొద్దు అనుకుంటే ఈ సంస్కరణ చేసుకుంటే హిందూ మతం విశ్వ మతం అవుతుంది, విశ్వగురు అవుతాడు, అందరూ యాక్సెప్ట్ చేస్తారు. హిందూ మతంలో ఉన్నంత మంచి ప్రపంచానికి మనం చూపించవచ్చు. సర్వే జన సుఖినో భవంతు.